ఫ్రెండ్స్, మనలో చాలామంది యూట్యూబర్స్ అయితే ఉంటారనమాట. వాళ్ళందరికీ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే వీడియో క్వాలిటీ, అలాగే మైక్ అనమాట. వీళ్ళందరూ యూట్యూబర్స్ ఏం చేస్తారు అంటే చిన్న చిన్న మైక్స్ ఏవేవో కొంటూ ఉంటారు. ఒక 2000కి వస్తున్నాయి, 3000కి వస్తున్నాయి కదా అని చెప్పేసి. నేను వాళ్ళందరికీ ఏం చెప్తానంటే, మీరు లేట్ అయినా కూడా కొంచెం వెయిట్ చేసి ఒక మంచి బ్రాండ్ ఉన్న మైక్ అయితే కొనుక్కోటానికి అయితే ట్రై చేయండి. మనకి ఇప్పుడు ఫ్లిప్కార్ట్, అమెజాన్ సేల్స్లో మనకి చాలా రకాల మైక్స్ అయితే మనకి ఆఫర్స్లో వస్తాయన్నమాట. ఈ ఆఫర్స్ టైంలో ఇలాంటి మైక్స్ అయితే కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీకు 3000, 4000 ఇలా పెట్టడం కంటే ఒకేసారి ఒక మంచి బ్రాండ్ అయితే పెట్టడం మంచిదన్నమాట. నేనైతే హాలీలాండ్ లార్క్ M2 అయితే ఈరోజు అయితే చెప్తాను. ఫ్రెండ్స్, నేను ఇది 12,500కి అయితే హాలీలాండ్ బ్రాండ్లోంచి అయితే కొనుక్కున్నాను. ఇది చాలా మంచి మైక్ అనమాట. మనకి 15,000 మధ్యలో అయితే దొరుకుద్ది. ఫ్రెండ్స్, మీకు డబ్బులు కొంచెం ఖర్చు అయినా మనకి వాయిస్ క్లారిటీ రావాలి అన్నా కూడా మీరు ఒక మంచి మైక్ ఉంటేనే మన వీడియో అనేది రీచ్ అవ్వడం అయితే జరుగుద్ది అనమాట. మీకు డబ్బులు కొంచెం మనం యూట్యూబ్లోకి వస్తున్నాము అంటే కొన్ని ఎక్విప్మెంట్ కోసం మనం అయితే ఖచ్చితంగా పెట్టవలసి అయితే ఉంటుంది. అందులో మనకి మెయిన్గా మైక్ అనమాట. మన వాయిస్ క్లారిటీ లేకపోతే ఎవరో కూడా వీడియోని అయితే చూడరు అనమాట. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. హాలీలాండ్ లార్క్ M2 యొక్క రివ్యూ అనేది నేను అసలు బాక్స్లో ఏమేమి వస్తాయి, మనం వాటిని ఎలా వాడాలి, మనం అవుట్డోర్స్లో ఎలా ఉంటుంది వాయిస్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకైతే దొరుకుతాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, నేను తీసుకున్న మైక్ అయితే హాలీలాండ్ లార్క్ M2 అనమాట. ఫ్రెండ్స్, ఇది చూడడానికి అవుట్ సైడ్ బాక్స్ అయితే ఇలా ఉంటుంది. బాక్స్ లోపల మనకు ఒక కేస్ అయితే వస్తుంది అనమాట. ఈ కేసు కూడా మంచి లుక్తో మంచి ప్రీమియంతో అయితే ఉంది. ఈ కేసు లోపల మనకి 2 ట్రాన్స్మిటర్స్ అయితే ఉంటాయి. మనం కెమెరా ఎవరైనా వాడుతుంటే కెమెరా ఫిక్స్ చేసుకోవడానికి ఒకటైతే ఇస్తాడనమాట. ఫ్రెండ్స్, దీని అన్బాక్సింగ్ అయితే చూద్దాం. అసలు మనకి బాక్స్లో ఏమేమి వస్తాయో. మీరు బాక్సు రిమూవ్ చేసేటప్పుడు ఒకసారి మొత్తం అయితే చుట్టుపక్కల మొత్తం అయితే చెక్ చేయండి. ఎవరన్నా ఓపెన్ చేశారా లేదా, లేకపోతే మనకి అక్కడ స్పెసిఫికేషన్స్ ఉన్నాయా లేవా బాక్స్ పైన, ఇలా మీరు మొత్తం అయితే చెక్ చేసుకొని అన్ని పక్కల మీరైతే ఓపెన్ చేయండి, లేకపోతే రిటర్న్ అయితే చేసేయండి అనమాట. మనకి ఇక్కడ బాక్స్ పైన ఏమైనా డ్యామేజ్ ఉంటే మీరు మ్యాక్సిమం రిటర్న్ చేయడానికి అయితే ట్రై చేయండి. మనకి బాక్స్ లోపల చాలా రకాల ఐటమ్స్ అయితే ఇస్తాడు. మీరు చాలామంది యూట్యూబర్స్ దగ్గర చూసే ఉంటారు ఈ లోపల మనకి ఏమేమి వస్తున్నాయో మీరైతే చూడొచ్చు. కొన్ని స్టిక్కర్స్ అయితే ఇచ్చాడు. ఇవి మైక్ పైన వేసుకొని మనం కొంచెం ఎమోజీస్ ఇలా అయితే మనం ఇస్తాడనమాట. అలాగే మనకి ఒక కేస్ అయితే ఇస్తాడు. మనకి ఇది నేను కాంబో వర్షన్ కాబట్టి మనకి అన్ని రకాలుగా ఇదైతే మనకి యూజ్ అవుద్ది. మీరు ఐఫోన్కి కనెక్ట్ చేసుకోవచ్చు, ఆండ్రాయిడ్కి కనెక్ట్ చేసుకోవచ్చు, టైప్ సి, లైట్నింగ్, అలాగే కెమెరాకు కూడా మీరైతే కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను ఈ వీడియోలో ఫాస్ట్గా అయితే చెప్తాను, వీడియోని చివరి వరకు అయితే చూడండి.
ఇంకా మనకి బాక్స్‌లో వచ్చేపాటికి ఒక బ్యాగ్ అయితే ఇస్తాడు. ఇది మనం ఎక్కడికన్నా క్యారీ చేయాలి అనుకుంటే గనక బ్యాగ్ అయితే ఇస్తాడు. మనకి కొన్ని ఛార్జింగ్ పోర్ట్స్ అలాగే కెమెరాకి ఇలా పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఇవన్నీ కూడా మనకైతే ఉంటాయి అన్నమాట. ఇవి అందరూ చెప్పే ఉంటారు. నేను కూడా అయితే చూపించాలి కదా ఈ వీడియోలో మనం రివ్యూ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే చూడండి. కొన్ని 2 డస్ట్ నట్లు అయితే ఇస్తాడు. అలాగే మనం మెడలో వేసుకొని ఈ మైక్ను వాడాలి అనుకుంటే ఆ మెడలో వేసుకునే కొన్ని ట్యాగ్స్ కూడా అయితే ఇస్తాడనమాట. ఫ్రెండ్స్, మనకి బాక్స్లో వచ్చేది ఇదే. ఇవి ఐటమ్స్ మాత్రం మీరైతే అన్నీ చూసుకొని ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరైతే కొనుక్కోండి. బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఎవరైనా ఏజెంట్స్ దగ్గర కానీ ఫ్లిప్కార్ట్, అమెజాన్లో కొంటున్నా ఇవన్నీ ఉన్నాయా లేదా అని చూసుకున్న తర్వాతే మీరైతే కొనుక్కోండి. ఎందుకంటే 15,000 పెట్టి మనం ఒక మైక్ కొనుక్కునేటప్పుడు ఇవన్నీ లేకపోతే మనకు కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంటుంది. మ్యాక్సిమం వీటిలో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మనకు వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్ కాబట్టి మీరు సెలబ్రిటీస్ ఎవరు చూసుకున్నా కూడా మనకి ఇది ఖచ్చితంగా ఈ హాలీలాండ్ లార్క్ M2నే కనిపించిద్ది. ఎందుకంటే తక్కువ టైంలో ఇది మనం అయితే చాలా పాపులర్ అయిన బ్రాండ్ అనమాట. ఈ బాక్స్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. మనకి బాక్స్లో 2 ట్రాన్స్మిటర్స్ ఇస్తాడు. అలాగే మనం కెమెరాకి కనెక్ట్ చేసుకోవడానికి ఒక ఈ ఇండికేటర్ అయితే ఇస్తాడనమాట. మీరైతే ఈ బాక్స్లో అయితే చూడవచ్చు. ఫ్రెండ్స్, చాలా తక్కువ మంది యూట్యూబర్స్ ఇది వాడుతూ ఉంటారు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా మనం ఇది వాడటానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే లార్క్ M2 చాలా మంచి ఫేమస్ ఉన్న బ్రాండ్ అనమాట. మంచి వాయిస్ క్లారిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఇది రికార్డ్ చేస్తుంది ఈ మైక్లోనేనమాట. ఈ వాయిస్ ఎలా ఉందో మీరు నార్మల్గా అయితే చెప్పండి. అలాగే ఇది మన మొబైల్కి ఎలా కనెక్ట్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. మీరు ఏం లేదు, చాలా సింపుల్గా మీ దగ్గర ఉన్న టైప్ సి కానీ లైట్నింగ్ కానీ కనెక్ట్ చేసేసి మనకు అక్కడ 2 లైట్లు అయితే వస్తాయి అన్నమాట. మీరు అక్కడ బ్లూగా వెలుగుతుంటే మనకి ఇది రెడీగా ఉందని చెప్పేసి, మనం ఇప్పుడు ఒక ట్రాన్స్మిటర్ బయటికి తీసాం కదా, ఇక్కడ 2 బ్లూలో వచ్చినాయి అంటే మనకి రెడీగా ఉన్నట్టు. అలాగే మీరు పక్కన ఒక ఎల్లో కలర్ బటన్ ఉంటుంది అనమాట. ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకి గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ గ్రీన్ కలర్ ఏంటి అంటే మనకు నాయిస్ అంతా క్యాన్సిలేషన్ అయిపోయి మన వాయిస్ అనేది క్లారిటీగా వినిపిస్తుంది అని చెప్పేసి మీనింగు. గ్రీన్ కలర్లో ఉంటేనే వీడియోని అయితే రికార్డ్ అయితే చేయండి. ఫ్రెండ్స్, చూశారు కదా హాలీలాండ్ లార్క్ M2 యొక్క ప్రొడక్ట్ యొక్క రివ్యూ అయితే మీరైతే చూడండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇది అవుట్ సైడ్లో ఉండే రికార్డ్ అయితే చేస్తున్నాను. వాయిస్ ఎలా ఉందో కూడా మీరైతే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఒక 15,000లో మంచి మైక్ కావాలి అనుకుంటే గనక ఇది మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్ సేల్లో ఒక 12,000, 12,500కు వస్తుంది అనమాట. మీరు ఎప్పుడూ కూడా కాంబో వర్షన్ అయితే తీసుకోండి. ఎందుకంటే మనం అన్నిటికీ వాడుకోవటానికి అయితే కన్వీనియంట్గా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వాయిస్ ఎలా ఉందో మీరు కమెంట్ సెక్షన్లో చేసి, అలాగే ఈ వీడియో ఎవరైతే మీ ఫ్రెండ్స్లో మైక్ కొనుక్కుందాం అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా మీకైతే ఉపయోగపడుద్ది అనమాట. వీడియోని చివరి వరకు అయితే చూసినందుకు చాలా thanks. Video కనుక నచ్చితే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో చేసుకొని మీకు ఈ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తేనే వీడియోని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.